పశుపక్షులైన ప్రతి నోట రాముని స్వతాలే పలికే వచనయ్య రామయ్య. నడిచే మార్గమున మరుమల్లెల పూలను పరిచెదము, బాలరాముడు నడిచే మార్గమున మరుమల్లెల పూలను పరిచెదము, పూలను పరిచెదము, బాలరాముడు నడిచే మార్గమున మరుమల్లెల పూలను పరిచెదము.
మా SHRIARAV PRODUCTION channel June 3కి start అయింది. సో కొన్ని హిందీ సాంగ్స్ చేశాము. తర్వాత మనకు తెలుగులో అవకాశం వచ్చి ఒక 4 సాంగ్స్ చేశాము. ప్రస్తుతానికి నేను చేసుకున్న అదృష్టం అనుకుంటాను వ‌చ్చేన‌య్యా రామయ్య మా బ్యానర్లోకి రావడం. చాలా షార్ట్ నోటీస్లో వచ్చింది, అయినా చేయమనుకున్నాం, కానీ మా టీం సపోర్ట్ వల్ల చేయగలుగుతున్నాను. బేసిక్గా అభి ఆరవ్ మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అభిషేక్ అండ్ మా ఫ్రెండ్ సపోర్ట్ భార్గవ్. సో దీనివల్ల మాకు యూనిట్ కోఆపరేట్ అవడం వల్ల త్వరగా చేయగలిగాము. సో నిన్న సాయంత్రం ఆడియో రిలీజ్ చేశాము. మళ్ళీ ప్రజెంట్ ఒక 3-4 డేస్లో వీడియో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ఆల్రెడీ వర్క్ నడుస్తుంది దాని మీద. సో ఇంత షార్ట్ నోటీస్లో మీరు అందరూ సపోర్ట్ చేశారు, అందరికీ చాలా thanks అండి. సో ఇంకా ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి మా ఛానల్ త్రూ నుంచి, SHRIARAV PRODUCTION నుంచి అభిఆరో ట్యూన్ ఛానల్స్లో వస్తుంది. దాంతోపాటు కొన్ని వెబ్ సిరీస్ ప్లాన్ చేస్తున్నాం, అవి కూడా ఉన్నాయి. ఇంకా ఒక 8 సాంగ్స్ పెండింగ్స్ ఉన్నాయి, అవి కూడా చేస్తున్నాము. ఇక అభిషేక్ చేస్తాడు, ఇంకా చాలామందికి ఛాన్స్ ఇవ్వాలని కూడా చూస్తున్నాము.
నా పేరు బొబ్బిలి అభిషేక్. ప్రొడ్యూసర్ గారు నాకు మంచి అవకాశం ఇచ్చారు. లాస్ట్ 3-4 సాంగ్స్ నుంచి 4 సాంగ్స్ మన album songs, 2 songs Telugu and 1 song Garba. చాలా thank you ఈ ఛాన్స్ ఇచ్చినందుకు. సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి సార్తో. చాలా బాగా అనిపించింది. డివోషనల్ సాంగ్ ఇంకా బాగా అనిపించింది. ఇంకా షూట్ అవుతుంది, ఇంకొక 3-4 డేస్లో రిలీజ్ అయిపోతుంది.
భార్గవ్ని. ఇది ఇప్పుడు రావు గారు మా ప్రొడ్యూసర్. ఇతను ఇచ్చిన సపోర్ట్తో మేము ప్రీవియస్ సాంగ్స్ రిలీజ్ చేసాము. ఇప్పుడు వచ్చింది రాముడి కాన్సెప్ట్. ఇది వచ్చి మనం అయోధ్య బేస్ మీద చేస్తున్నాం సాంగ్. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ చాలా వెబ్ సిరీస్ అండ్ సిరీస్ కూడా ప్లాన్ చేస్తాం. మన దగ్గర మీ సపోర్ట్ కావాలి. డెఫినెట్గా సాంగ్ మంచి హిట్ అవుతుంది, ఎందుకంటే రాముడిది కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తారు. సో వచ్చిన లైక్స్ అండ్ సబ్స్క్రైబ్స్ కూడా ఎక్కువ అవ్వాలి. We need support. Me support ఉంటే ఇంకా ఫర్దర్ చాలా సాంగ్స్ తీస్తాం మేము. Songs and web series, please bless us.